ఇక నాకు సెలవిప్పించండి.
రామకృష్ణ పండితుడా, ఇప్పుడు మహారాజు గారికి ఏం సమాధానం చెప్తారు?
చెప్పండి రామకృష్ణ, ఏమైనా ఆధారం లభించిందా? అంటే దీనర్థం మీ అనుమానం కేవలం ఒక అనుమానంగానే మిగిలిపోయిందా?
మహారాజా, నేను మీకు ముందే చెప్పాను కదా, ఆమె ఎప్పటికీ అలా చెయ్యలేదు.
మీరు అలాంటిదేమీ చెప్పలేదు గురుదేవా. నిన్నటి వరకు ఆమెను దొంగ సాధ్వి అన్నారు, ఇవాళేమో ఆమెను వెనకేసుకొస్తున్నారు.
ఆ, నేను వెనకేసుకుని వస్తున్నాను, ఖచ్చితంగా వెనకేసుకుని వస్తున్నాను మహారాజా. నేను ఆమె సాత్వికమైన మనసును వెనకేసుకుని వస్తున్నాను, ఆమెను కాదు.
అంటే దీనర్థం మనం ఎక్కడైతే ప్రారంభించామో మళ్ళీ అక్కడికే వచ్చి చేరుకున్నామన్నమాట. ఆ ఆడ దొంగ లేదా మగ దొంగ ఎవరైనా సరే వారిని పట్టుకోవడానికి మన దగ్గర ఆధారం లేదు.
ఉంది మహారాజా, ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ పట్టి ఇవ్వండి రామకృష్ణ పండితుడా, ఆ పట్టిని మీరు నా చేతికి ఇవ్వండి.
అయ్యో, ఇంతకీ ఆ పట్టి ఏమైపోయింది? బహుశా అది ఎక్కడో పడిపోయినట్టుంది మహారాజా. పోయిందా?
ఏంటి పండిత రామకృష్ణ, మీ మీరు ఈ విధంగా పట్టిని ఎలా పోగొట్టగలరు?
రామకృష్ణ పండితుడా, ఆ పట్టి ఏమైంది?
అదే తెలియట్లేదు.
అయ్యో భగవంతుడా.
పండిత రామకృష్ణ, ఇంత అజాగ్రత్త.
నువ్విక్కడ నువ్విక్కడికి రాకూడదని చెప్పాను కదా. నువ్వెందుకింత కంగారు పడుతున్నావు అక్కా? నేనంతా చూసుకుంటాను. నా ప్రియమైన సోదరి, ఒక పట్టీని చూసుకోలేకపోయావు. ఇంత కఠినమైన కార్యాన్ని ఎలా చూసుకుంటావు?
ఎంతో తెలివైనవాడు ఆ పండిత రామకృష్ణ. దొరికిపోతే నేను దొరికిపోతానా? ప్రపంచంలోనే అతిపెద్ద దొంగ నేను. ఒక పట్టీని జాగ్రత్త చేయలేకపోయాడు, నన్నెలా పట్టుకుంటాడు ఆ పండితుడు?
ఇలా చేసావేంటి రామా? ఉన్నది ఒకటే సాక్ష్యం, దాన్ని కూడా పోగొట్టేశావు.
పోగొట్టుకోలేదు బంధు, వదిలేశాను.
తనకి ఈ విషయం ఎప్పటికీ తెలీదు, అసలైన దొంగ ఎవరు అని.
ఖచ్చితంగా ఈ పట్టీ ద్వారానే తెలుస్తుంది అసలైన దొంగ ఎవరనే విషయం. అర్థమైందా?
అయిపోయింది, అంతా అయిపోయింది. మొత్తం నష్టం కలిగించేశాడు మహారాజా మీ ప్రియ రామకృష్ణ పండితుడు.
గురువర్య, ఏమైపోయింది, ఏం నష్టం జరిగింది స్పష్టంగా చెప్పండి.
విజయనగరానికి, మీకు, నాకు, మనందరి గౌరవం. మహారాజా, ముందుగా రామకృష్ణ పండితుడు ఒక సాత్వికురాలైన స్త్రీ మీద చాలా ఘోరమైన ఆక్షేపణ వేశారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు పట్టీని పోగొట్టారు. మహారాజా, నాకు చాలా బాధగా ఉంది. ఎంత బాధ అంటే చాలా బాధగా ఉంది మహారాజా.
కానీ మీకు అసలు ఎందుకింత బాధగా ఉంది?
మంత్రివర్య, ఇది హృదయానికి సంబంధించింది.
హృదయానికి సంబంధించిందా?
మంత్రివర్య, నేనేమంటున్నానంటే ఇది రామకృష్ణ పండితుడి యొక్క హృదయానికి సంబంధించిందని.
నా హృదయానికి సంబంధించినదా? ఎలా గురుదేవా? కాస్త వివరంగా చెప్పారంటే అప్పుడు నేను హృదయపూర్వకంగా మీకు రుణపడి ఉంటాను.
మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు ఆ పిల్లల దొంగల విషయం గురించి కాస్త ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. అందుకనే వీరికి అబద్ధం కూడా నిజంలాగా కనిపిస్తూ ఉంది. భావోద్వేగాలు వీరికి అడ్డుపడుతున్నాయి. ఇక్కడ పిల్లల దొంగతనం జరుగుతోంది. కానీ కొన్ని రోజుల క్రితమే రామకృష్ణ పండితుడు తండ్రి అయ్యారు. ఇప్పుడు భావోద్వేగాలు మధ్యలోకి వచ్చినట్టే కదా.
పండిత రామకృష్ణ, మీరు ఈ విషయంలో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వీరేం చెప్తారు?
మహారాజా, నా భావోద్వేగాల్ని, నా మనసుని అదుపులో పెట్టుకోవడం నా వల్ల కావడం లేదని మీరు కూడా అనుకుంటే, ఈ సమస్యని నేను నిష్పక్షపాతంగా పరిష్కరించడంలో విజయం సాధించలేను అని మీకు అనిపిస్తే, అప్పుడు ఈ సమస్యని పరిష్కరించే బాధ్యతని మీరు ఇంకెవరికైనా ఇచ్చేయండి.
ఏంటి?
అవును మహారాజా, వేరే ఎవరికైనా అప్పగించండి.
మంచిది. పిల్లల దొంగను పట్టుకునే బాధ్యతను మేము పండిత రామకృష్ణ నుండి తీసేసుకుంటున్నాము.
ఏంటి?
ఇక ఇప్పుడు ఈ బాధ్యతను మేము అప్పగిస్తున్నాము గురువర్యులకి.
మంచిది మహారాజా. నేనెలా పట్టుకుంటాను?
మీరేమైనా అన్నారా గురువర్య?
లేదు, నేను పట్టుకోకుండా ఎలా ఉంటాను? నేనే పట్టుకుంటాను. ఇది నా ధర్మం, కర్తవ్యం, ఈ రాజ్యం పట్ల నాకున్న నిష్ఠ కూడా.
అయితే ఇప్పుడు మీరు గంధపు చెక్కల్ని కూడా ఏర్పాటు చేసుకుంటారా గురువుగారు?
ఒకవేళ దొంగ మిమ్మల్ని హత్య చేస్తే అప్పుడు మిమ్మల్ని దహనం చేయడానికి గంధపు చెక్కలు ఏర్పాటు చేయాల్సిందే కదా.
వెంటనే ఏర్పాటు చేయండి. ఆ ఏంటి గురువర్య, ఏర్పాట్లు చేయండి, దొంగను పట్టుకునే ఏర్పాట్లు చేయండి వీలైనంత త్వరగా. లేదంటే మాకు మీ మీద కూడా నమ్మకం పోతుంది.
మహారాజా, ఇదేంటి ఇలా ఇరుక్కున్నాను?
గురుగారు, ఒకవేళ మీ మీద మహారాజు గారికి నమ్మకం పోతే అప్పుడు విజయనగరం నుండి మీరు సామాన్లు సర్దుకుని వెళ్ళిపోవాల్సిందే.
అలా జరగకూడదంటే ఇక మీదట మీరు ఆ భజనీదేవిని వెంబడించడం మానేసి ఆ పిల్లల దొంగని వెంబడించండి.
ఎక్కడుంటుంది పిల్లల దొంగ?
సజ్జని, అందరూ నిన్ను పట్టుకోవటం కోసం వెతుకుతూ ఉంటారు. ఈ సమయంలో భవనం నుండి పిల్లల్ని ఎత్తుకురావటం పులి నోట్లో నుండి ఆహారం తీసుకోవటం అవుతుంది. అక్క, ఈ పనైతే మేక నోట్లో నుండి గడ్డి లాక్కోవటం అవుతుంది. ఆ పండితుడు పండితులను వెంట పెట్టుకొని నన్ను పట్టుకోటానికొస్తాడా? ఇప్పుడు నేను అదే పండితుళ్లను ఉపయోగించుకొని తన బిడ్డనెత్తుకొస్తాను.
ఆ దొంగది నా బిడ్డ వెంట పడుతోంది. ఒకవేళ నేను దాని వెంట పడితే అప్పుడు అప్పుడు అత్తయ్య, మీరు గనక ఆ దొంగ వెంట పడ్డారంటే మీరు అలసిపోతారు. ఆ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ దొంగ అలసిపోతుంది అత్తయ్య. నేను అదే చెప్పాలని అనుకున్నాను. ఆ దొంగ నా ముందుకే రాలేదు. ఒకవేళ వస్తే నా లాఠీ దెబ్బలు తింటుంది. అవునత్తయ్య, నేను ఉన్నంత వరకు ఆ దొంగ భాస్కర్ లంగోటని కూడా ఎత్తుకెళ్ళలేదు.
ఒకవేళ ఈ విజయనగరంలో పిల్లలను దొంగిలించే దొంగకి బదులు అమ్మలను దొంగిలించే దొంగ వస్తే బాగుండు. అప్పుడు కనీసం ఇద్దరు అమ్మల నుండి నేను తప్పించుకునేవాడిని. ఆ తర్వాత ఎంతో ప్రశాంతంగా పడుకునేవాడిని.
శారదా, పిల్లల దొంగ ఎప్పుడైనా ఎక్కడి నుండైనా ప్రవేశించొచ్చు. ఈ సమయంలో అందంగా కనిపించడం కాదు, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవునత్తయ్య, ఇప్పుడు నేను ఎక్కువ అందంగా కనిపించాలని కాదు, నిజానికి సాధారణంగా కనిపించడానికి కాటుక పెట్టుకుంటున్నాను. చూడండి, కళ్ళకి కాటుక ఉంది అంటే అప్పుడు కళ్ళు స్వచ్ఛంగా ఉంటాయి. కళ్ళు స్వచ్ఛంగా ఉన్నాయంటే అప్పుడు అంతా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చూస్తూ ఉండండి, ఆ దొంగ నా దృష్టి నుండి ఎప్పటికీ తప్పించుకోలేదు.
శారద ఎప్పుడూ తనని తాను సింగారించుకోవడంలోనే నిమగ్నమై ఉంటుంది. కాస్త నా మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది. నాకు కూడా కాటుకు పెట్టొచ్చు కదా.
ప్రణామాలు మహారాణి.
ప్రణామాలు.
మహారాణి, మీ చేతిలో ఆ ఖడ్గమేంటి?
ఈ ఖడ్గం భాస్కర్ రక్షణ కోసం.
చూడండి, తను మిమ్మల్ని చూసి ఎలా నవ్వుతున్నాడు. బహుశా మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నట్టు ఉన్నాడు.
నేనంతే మరి.
వంద రెట్లు సరిగ్గా చెప్పారు.
నిజానికి భాస్కర్ నన్ను కూడా ఇష్టపడుతున్నాడు.
అవునవును,
నేను కూడా తన రక్షణ విషయంలో చాలా బాగా ఆలోచించాను.
ఎందుకు ఆలోచించారు? అది నా ఉద్దేశం ఏంటంటే మీరు ప్రత్యేకంగా ఏం ఆలోచించారు అని.
నేనా? నేను అందర్నీ జాగ్రత్తగా ఉంచడం కోసం అతి ఉత్తమమైన కషాయాన్ని తయారు చేశాను. దాన్నందరికంటే ముందుగా భాస్కర్కి తాగిస్తాను.
ఈవిడికి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కషాయంలోనే ఎందుకు కనిపిస్తూ ఉంటుంది? మహారాణి చిన్నదేవి, మీరే నన్ను కాపాడాలి. బామ్మ శారద నన్ను కాపాడతారని నమ్మకం లేదు.
మహారాణి తిరుమలాంబ, మీరు కషాయం తర్వాత తయారు చేయొచ్చు. అన్నింటికంటే ముందు మీరు మన శారద కాటుకం చూడండి. చాలా చమత్కారమైన కాటుక.
అలాగా? చమత్కారమా? అలాగైతే నేను తప్పకుండా చూస్తాను. పదండి పదండి
పదండి పదండి.
దేవుడా కాపాడావు. వీళ్ళ రక్షణలో ఉండే కంటే ఒంటరిగా ఉండటమే చాలా నయం.
నేనిక్కడ ఒంటరిగా ఏం చేయాలి? మహారాజేమో నాకు సెలవిచ్చారు. ఈ సెలవు నేను ఉపయోగించుకుంటాను. నా భాస్కర్తో కాసేపు సమయాన్ని గడుపుతాను.
ఇలా చూడండి, ఇదే ఆ చమత్కారమైన కాటుక.
దీనివల్ల ఏమవుతుంది?
ఇది పెట్టుకుంటే మీరు ఇంకా అందంగా కనిపిస్తారు.
అలాగైతే నేను పెట్టుకోనా?
ఇవ్వండి, నేనే పెడతాను.
ఇక ఆ తర్వాత నేను మీకు ఏమని చెప్పాలి? ఆ తర్వాత అయితే చాలా జరిగింది కదత్తయ్య.
భాస్కర్, నువ్వు ఈ మహిళలతోనే రోజంతా ఉన్నావనుకో, నీకు కూడా ఇలాంటి బుద్ధులే అలవాటైపోతాయి. పద, నేను నిన్ను అలా బయటికి తీసుకెళ్తాను.
ధన్యవాదాలు నాన్న. పదండి, మీరైనా నా గురించి ఆలోచిస్తున్నారు.